హాయ్ అండి, అందరికీ నమస్తే. మరి కాసేపట్లో ఆ, ఈ తుఫాను Montha తుఫాను తీరం దాటుతున్న సందర్భంగా ఒక ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర గంటల సమయంలో ఈ తీరం దాటుతుందని చెప్తున్నారు. సో ఈ లోపల ఆ, ఏడు గంటల నుంచే కూడా జాతీయ రహదారుల పైన ఆ, అంటే సేఫ్టీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో పెద్ద వాహనాలు ఏదైతే లారీలు కానీ ఇట్లా హెవీ వాహనాలన్నింటినీ కూడా ఆపివేయాలని చెప్పి కూడా ఆ, విపత్తుల శాఖ అధికారులను ఆదేశం ఆ, చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మొత్తం కూడా అంటే తుఫాను తీరం దాటిన తర్వాత మరి ఆ, మరింతగా కుండపోత వర్షాలు కురుస్తాయి. మరి ఆ సందర్భంగా ఆ, ఎక్కడ చూసినా కూడా ఉప్పొంగి వరదలు వస్తాయి. రోడ్లపైన కూడా జాతీయ రహదారులు కూడా కొట్టుకొని వెళ్ళిపోతాయి. ఆ సందర్భంగా వాహనాలు భారీ వాహనాలు కానీ వెళ్తే అవి కూడా కొట్టుకొని పోయే ప్రమాదం అయితే ఉందనే ఉద్దేశంతోనే జాతీయ రహదారులు కూడా ఆపివేయాలి, ఏ వాహనాన్ని కూడా అను అనుమతించకూడదు అని అంటూ కూడా ఆదేశాలు ఉన్నాయి. దాన్ని అమలు చేసే అవకాశం అవుతుంది. సో సుదూర ప్రాంతాలు వెళ్ళే లారీలు కావచ్చు, లారీ డ్రైవర్లు కావచ్చు, భారీ వాహనాలు కావచ్చు, మీరందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ ఆపకుండా మీకు సేఫ్టీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం వాహనాలను ఆపి అక్కడ ఆ, జాగ్రత్తలు తీసుకోండి. దయచేసి ఈ ఒక్క రాత్రి మాత్రం నిర్లక్ష్యంగా మాత్రం ఉండబాకండి. ఎందుకంటే అత్యంత భారీ విపత్తు ఇది. అందువల్లనే రెండు మూడు రోజుల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంది. ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, మరోవైపు ఏపీ ప్రభుత్వం నిరంతరం దీనిపైన శ్రమిస్తుంది. అన్ని ఆ, వ్యవస్థల్ని ఆ, ఈ తుఫాన్ను ఎదుర్కోవడానికే సిద్ధమవుతున్న తరుణంలో ఆ, ఈ మరి కాసేపట్లో ఈ తుఫాను తీరం దాటే ప్రమాదం ఉన్న ఉన్న కారణంగా అందరూ జాగ్రత్తగా ఉండాలనేది ప్రధానంగా అధికారులు చెప్తున్నారు. సో విద్యుత్ ఆ, అంటే ఆ, ఆగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ ఆ, భారీ వరదలు ఉప్పొంగి ప్రవహిస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి.